Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు నిన్న తన సోషల్ మీడియా అకౌంట్లో కొన్ని పోస్టులు పెట్టడం జరిగింది. అవి వేటి గురించి అంటే, తనకి సంబంధించిన పిక్స్నే ఫ్యాన్స్ ఎడిట్ చేసి మంచి వీడియోస్ రూపంలో తమ సోషల్ మీడియా అకౌంట్లో పెట్టినవే నిన్న రిషి సార్ అలియాస్ ముఖేష్ గౌడ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకోవడం జరిగింది. అదే కాకుండా రీసెంట్గా బ్లాక్ కలర్ డ్రెస్తో ఒక మంచి వీడియోని పోస్ట్ చేయడం జరిగింది రిషి సార్. అందులో ఉన్నటువంటి మంచి మంచి క్లిప్స్ అన్నిటినీ కూడా ఒక వీడియో రూపంలో ఫ్యాన్స్ పెట్టడం జరిగింది తన సోషల్ మీడియా అకౌంట్లో. వాటిని కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో రిషి సార్ ట్యాగ్ చేసుకోవడం జరిగింది. ఇక ఈ మంత్ ఎండింగ్కి ఖచ్చితంగా రిషి సార్ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటనే విషయం మనకు ఖచ్చితంగా తెలిసే ఛాన్సెస్ ఉంది. కాబట్టి ఎప్పుడైనా సరే తన నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటనేది అనౌన్స్ చేయడానికి రెడీగా ఉన్నారని నేనైతే అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ మంత్ ఎండింగ్ తీర్థరూప తండ్రి వారికి షూటింగ్ కంప్లీట్ అవుతుంది కాబట్టి కొత్త సీరియల్ అప్డేట్ తెలిసే ఛాన్స్ ఉంది. అది రిషి వసు కాంబోలో రావాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.